హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి, ఏదో ఒకటి చేసి పెట్టాలనిపిస్తుంది కదా. ఒక్కో రోజు ఒక్కో టేస్ట్ అయితే పిల్లలకి ఇంట్రెస్ట్ చేసి పెట్టండి. ఇలా ఈరోజు అయితే నేను మన తెలంగాణ స్టైల్లో సర్వపిండి చేశాను, సర్వప్ప చేశాను. చాలా చూడండి ఎంత బాగా వచ్చినాయో, టేస్టీ టేస్టీగా ఈ సర్వప్ప ఎలా చేశానో చూపించబోతున్నాను మన ఛానల్లో. మేమైతే తపాల చెక్క అంటాం, సర్వప్ప అంటాం, గిన్నె కొత్తినం అంటాం, ఎన్నో రకాలుగా పిలుచుకుంటాం తెలంగాణలో కాబట్టి. ఓకేనా? దీనికోసం అయితే నేను కొన్ని నువ్వులు, పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నా, ఆనియన్స్ కట్ చేసుకున్నా. నేనైతే పచ్చికారం వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర, అలాగే బియ్య పిండి కూడా తీసుకున్నా, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా తీసేసుకున్నా, అల్లం వెల్లి పేస్ట్ చిన్న రొట్టెలో దంచి పెట్టుకున్నా. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని ఒక గిన్నెలోకి నేనైతే బియ్య పిండి పోసుకున్నా, ఒక బౌల్లో పోసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చికారం, ఎండుకారం కూడా వేసుకోవచ్చండి, కానీ పచ్చికారంతో టేస్ట్ బాగుంటుంది. పచ్చికారం కొంచెం మిక్సీ పట్టేసుకున్నా. తర్వాత పచ్చి శనగపప్పు నేనైతే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నా. టేస్ట్ బాగుంటుందండి ఈ సర్వప్పలో, చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం వేసేసుకుంటున్నా. ఈ పచ్చిశనగపప్పు చాలా బాగుంటుంది. 10 నిమిషాల ముందు నానబెట్టి వేసేసుకోండి. పప్పు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వులు వేసుకోండి. నువ్వులతో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం జీలకర్ర, కరివేపాకు చీల్చుకొని వేసుకుంటున్నా నేను. ఇలా చీల్చుకొని వేసుకుంటే బాగుంటుంది, ఆకులు ఆకులు కాకుండా. అల్లం వెల్లి పేస్ట్ అయితే నేను ఎప్పుడైనా చిన్న రోట్లో దంచేసుకుంటాను, ఏ కర్రీకైనా దేనికైనా. అల్లం ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అప్పటికప్పుడు ఆ చిన్న రోట్లో దంచేసుకుంటా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి ఎప్పుడైనా అప్పటికప్పుడు దంచేసుకోండి, టేస్ట్ మీకే అర్థమైపోద్ది ఫ్రెండ్స్. కొంచెమే పసుపు, ఎక్కువ వేసుకోదు, కొంచెం వేసుకుంటున్నా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ నీట్గా ఒక గిన్నెలోకి వాటర్ వేసి కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నా. ఈ ఆనియన్స్తో టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక్కసారి మొత్తం కలిపేసుకొని పిండి అంతా ఉప్పు కారాలు బాగా కలిసేలా కలుపుకొని వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇదంతా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఇట్లా పిండిని మంచిగా మెత్తగా వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎండాకాలం వచ్చిందంటే మేమైతే ఎక్కువ ఈ సర్వప్ప చేసుకునేది, జొన్నలు పేలాలు చేసుకునేది ఎండాకాలం. అప్పుడు మాకు రోజు కళ్ళు ఉంటుండే. మేమైతే ఈ కళ్ళలో సాయంత్రం రోజు తినుకుంటూ ఇవి చేసుకొని తినేది. నాకు అదే గుర్తొస్తుంది ఇవి చేస్తుంటే, అంత బాగుంటుంది. మా అమ్మ ఎక్కువ ఇదే చేసేది.
కందులు గుగ్గిళ్ళు, ఉలువలు గుగ్గిళ్ళు సాయంత్రం రోజు ఏదో ఒకటి, ఎండాకాలం వచ్చిందంటే రోజు సాయంత్రం ఏదో ఒకటి చేసుకోవడం, తినేసేయడం. అందరం ఆరు బయట కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా కళ్ళు తాక్కుంటే ఇవన్నీ చేసుకొని తినేది. పిండి బాగా కలిపేసుకున్నాం కదా, చూడండి పక్కకు పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే నేను ఇక్కడ నాన్ స్టిక్ తీసుకుంటున్నాను అండి. కొంచెం మాడకుండా నాన్ స్టిక్ తీసుకుంటే ఇంకా బెటరు. మీరు కూడా నేను నాన్ స్టిక్ దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పిండిని మంచిగా ఇట్లా అనుకొని ఇట్లా నాన్ స్టిక్ దానికి మంచిగా ఇట్లా పిండి మొత్తం ఇట్లా పెట్టేసుకుంటున్నా. మాడకుండా బాగా వస్తుంది. ఇలా నాన్ స్టిక్లో చేసుకున్నా కూడా పేలం మీద చేసుకోవచ్చు, మామూలుగా సర్వలకు కూడా పెట్టుకోవచ్చు. అట్లయితే కొంచెం తిప్పుకుని ఉడికిన ఇబ్బంది అవుతుందని నేనైతే దీంట్లో పెట్టేసుకుంటున్నా. మాడకుండా నీట్గా మంచిగా వస్తుందని. ఇట్లా చిన్న హోల్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఆయిల్ వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేయడం వల్ల కాలడం కూడా మంచిగా కాలుతుంది. ఇట్లా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి, అసలు టేస్ట్ సూపర్ ఉంటుంది. పిల్లలైతే ఇంట్లో ఇంట్రెస్ట్గా తింటారు. ఎండాకాలం వచ్చింది కాబట్టి పిల్లలకి రోజు ఏదో ఒకటి చేసి పెట్టండి. ఇట్లా నేను పేలానికి కూడా ఇలా పెట్టేసుకుంటున్నా, రొట్టెలు చేసే పేలం ఇది. దీన్ని కూడా ఇట్లా పెట్టేసుకుంటే మంచిగా తిప్పేసుకోవడానికి బాగుంటుంది, కాలడం కూడా మంచిగా కాలుతుంది. వెడల్పు ఉన్నది కాబట్టి మంచిగా కాలడం మంచిగా కాలుతుంది. మనం తిప్పేసుకుంటూ మంచిగా కాల్చుకోవచ్చు. ఇట్లా మొత్తం పెట్టేసుకున్నాం కదా, సేమ్ హోల్స్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవడం. షేపులు మనం తినటానికే కాబట్టి అంత ఇట్లా హోల్స్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటే మంచిగా కాలడం మంచిగా కాలుతుంది, యప్ప టేస్ట్ బాగుంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. నేనైతే ఒక వన్ సైడ్ పేలం పెట్టిన, one side non stick pan పెట్టిన, పెట్టేసి రెండు బాగా కాల్చుకుంటున్నా. చూడండి ఇట్లా రెండు పెట్టేసుకున్నా. ఇట్లా తిప్పేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. తిప్పేసుకుందాం. ఇట్లా నాన్ స్టిక్ దాంట్లో చేస్తే కాలకుండా మంచిగా మాడకుండా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువ ఇట్లనే చేసుకోండి మీరు. వేరే పల్చడి గిన్నెలలో పెడితే ఊరికనే మాడుతుంది, మళ్ళీ మంచి కాలదప్ప. తిప్పేసుకోవడమే. చూడండి ఇలా తిప్పేసుకుంటూ ఎన్ని వాయిలైనా చేసుకోవచ్చు, ఎన్ని అప్పలైనా చేసుకోవచ్చు. సర్వప్పలు టేస్టీ టేస్టీగా తినేసేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇలా బాగా కాలినాయి కదా, ఇప్పుడు తీసి ఒక 2 నిమిషాలు హీట్ ఉంటాయి కాబట్టి పక్కకు పెట్టేసుకుందాం. చల్లారుతాయి, కాలినాయి ఆల్రెడీ.
అంతలోకి నేను ఇంకోటి కూడా చేసేసుకున్నా. ఇట్లా ఎన్ని గిన్నెలతోటైనా చేసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకొని తీసుకుంటే టేస్టీ టేస్టీ సర్వప్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది ఫ్రెండ్స్. ఇట్లా నేను ఒక జల్లి గిన్నెలోకి వేసేసుకుంటున్నా. చూడండి ఎంత బాగా గాలియో, మాడకుండా అసలు చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఎన్ని గిన్నెలైనా చేసుకొని మాడకుండా మంచి టేస్టీగా సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై. మరొక రెసిపీతో కలుద్దామా మరి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.